అనేది రివ్యూ చేసుకోవాలి. అప్పుడు నిజంగా ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకు జెండర్ ఈక్వాలిటీతో పాటు ఈక్విటీ అనేది కూడా ఒకటి యాడ్ అయింది. సమానత్వంతో పాటు సమాన అవకాశాలు. ఇప్పుడు ఇక్కడ అందరం స్టేజ్ మీద ఉన్నాం, ఒకరు ఎత్తుకున్నారు, ఒకరు చిన్నగా ఉన్నారు, ఒకరు ఇది ఉన్నారు, కానీ అందరం స్టేజ్ మీదనే ఉన్నాం. కానీ ఎవరి ఎత్తుకు తగ్గట్టుగా వాళ్ళను ఇంకా కొంచెం ఎంపవర్ చేయాలి, సపోర్ట్ చేయాలి. సమానంగా గౌరవం ఉంది, కానీ అందరూ నా స్టేటస్ నా హోదా దివ్య గారు పొందట్లే, దివ్య గారి హోదా వారు పొందట్లే. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ మధ్యనే సమానత్వం కనబడదు. సిట్టింగ్ కాడ సమానత్వం ఉంది, కానీ ఇంకా వాళ్ళు పైకి ఎదగాలంటే ఇంకా డిఫరెంట్గా వాళ్ళని పుషప్ చేయాలి, సపరేట్ వేలో వాళ్ళని ఇంకా ముందుకు నడిపియాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఈక్వలే, బట్ పది రూపాయలు అందరికి ఈక్వల్ ఇస్తాము, కానీ అక్కడ ఆల్రెడీ వెయ్యి రూపాయలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఒక్క రూపాయి లేని వాళ్ళు కూడా ఉంటారు. అవునా కదా? పది వంద వెయ్యి రూపాయలు ఉన్న వాళ్ళకి మనం వంద రూపాయలు ఇస్తున్నాం, నీకు కూడా వంద ఇస్తున్నాం. నీ దగ్గర పది రూపాయలు కూడా లేవు, వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి. మరి వాళ్ళు ఆ వెయ్యి రూపాయలతో ఇంకొక మెట్టు ముందుకెళ్ళగలుగుతారు నువ్వు ఇచ్చిన ఇంకొక వంద రూపాయలతోటి. కానీ నువ్వు ఎంత వెళ్ళినా ఇంకా నీకంటే ముందు వాళ్ళు వెళ్తున్నారు, నువ్వు ఇంకా కొంచెం ఒక స్టెప్పే వచ్చిన ముందుకు. కానీ అంటే అది ఇంకా అంతరాలు పెంచుతూనే ఉంది. కాబట్టి నా ఒపీనియన్, my personal opinion, ప్రతి ఇండివిజువల్ ఫ్యామిలీ, ప్రతి ఇండివిజువల్ ఆయా కేటగిరీ వాళ్ళను చూసి వాళ్ళకు సపరేట్గా కొంత సపోర్ట్ అనేది ఉన్నప్పుడు సమాజంలో ఈక్వాలిటీ వస్తుంది, స్త్రీ పురుషులలో కూడా ఈక్వాలిటీ వస్తుంది. ఇప్పుడు పురుషులతో సమానంగా.